What is active memory? క్రియాత్మక స్మృతి అంటే ఏంటి? క్రియాత్మక స్మృతి అంటే ఏమిటి? What is active memory? So జనరల్గా మెమరీస్ టైప్స్ మీకు తెలిసిందే, మనకు తెలిసిందే. మెమరీస్ టైప్స్ అంటే స్మృతి రకాలు. అందులో ఒక రకమైనది యాక్టివ్ మెమరీ, ప్యాసివ్ మెమరీ. రెండు కంపేర్ చేసుకుంటే సులభంగా గుర్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రయోగాన్ని స్వయంగా చేసి ఆ ప్రయోగాన్ని గుర్తుంచుకోవడం ఏదైతే ఉంటుందో దాన్ని యాక్టివ్ మెమరీ అంటారు. మనం ప్రాథమిక స్థాయి లోపల రకరకాల కృత్యాలు ఉపయోగిస్తుంటాం. ఎక్కడైనా కూడా బోధన లోపల రకరకాల యాక్టివిటీస్ ఉపయోగిస్తాం. అంటే యాక్టివిటీ చేసి దాన్ని గుర్తుంచుకోవడాన్ని ఏమంటారంటే యాక్టివ్ మెమరీ అంటారు, గుర్తుంచుకోవడాన్ని. అదేవిధంగా ప్యాసివ్ మెమరీ అంటే దీనికి క్వైట్ అపోజిట్, అంటే విని గుర్తుంచుకోవడం. అంటే ఒక యాక్టివిటీ ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేసి స్వయంగా తయారు చేసుకొని ఏ విధంగా గుర్తుంచుకోవాలనో గుర్తుంచుకోవడం అనేది యాక్టివ్ మెమరీ. మామూలుగా ఉట్టి సార్ చెప్పేటప్పుడు పాఠం విని దాన్ని గుర్తుంచుకోవడం ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారంటే ప్యాసివ్ మెమరీ అంటారు. అదే రకంగా ఇంకొక రకంగా బట్టి స్మృతి అంటాం, తార్కిక స్మృతి అంటాం. Rote memory, logical memory. బట్టి స్మృతి అంటే ఒక సంస్కృత శ్లోకాన్ని పిల్లలు అర్థం ఉండదు, అర్థం కాదు, అర్థం కాకుండానే దాన్ని మెమరీలో బట్టిఫై చేసి మామూలుగా గుర్తుంచుకుంటాం. బట్టి దాన్ని అర్థం అవగాహన లేకుండా గుర్తుంచుకుంటాం కదా, దాన్ని ఏమంటారంటే బట్టి స్మృతి లేదా రోట్ మెమరీ అంటారు. సంస్కృత శ్లోకాన్ని ఎగ్జాంపుల్ మనం గుర్తుంచుకుంటాం, చదివి గుర్తుపెట్టుకుంటాం పలుసార్లు చదివి. కానీ దాని అర్థమేందో తెలియదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అర్థం తెలియకుండానే గుర్తుంచుకుంటాం, దాన్ని ఏమంటారంటే రోటి మెమరీ, బట్టి స్మృతి అంటారు. అట్లా కాకుండా అవగాహన చేసుకొని ఏదైతే గుర్తుంటామో దాన్ని ఏమంటారంటే తార్కిక స్మృతి అంటారు, లాజిక్ మెమరీ అంటారు. Rote memory, logic memory. ఇంకొకటి ఏంటి అంటే long term memory, short term memory, మరొక రెండు రకాలు. అంటే ఏదైనా ఒక చదివింది జ్ఞాపకాలు ఎక్కువ కాలం గుర్తుంచుకోవడాన్ని దాన్ని లాంగ్ టర్మ్ మెమరీ అంటారు. అంటే అందుకే మనం పలుసార్లు ఏం చేస్తామంటే చదివింది మళ్ళీ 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 అనేక సార్లు చదువుతాం. అంటే మళ్ళీ రివిజన్ చేస్తాం, రిపిటేషన్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ చదువుతాం. దేనికి దారితీస్తుంది అంటే లాంగ్ టర్మ్ మెమరీకి దారితీస్తుంది. షార్ట్ టర్మ్ మెమరీ అంటే ఏదో స్వల్పకాలిక, మనం సీట్ నెంబర్ బస్ ఎక్కుతాం, ఆ సీట్ నెంబర్ ఏందో చూసుకుంటాం, మనం కూర్చున్నాక మర్చిపోతూ ఉంటాం. అంటే దానికి లుప్తకాల స్మృతి అని కూడా అంటారు. షార్ట్ టర్మ్ మెమరీ అంటే తక్కువ కాలం, అంటే ఒకసారి చదివింది మనకి ఎంత అంటే కొంతకాలం మాత్రమే గుర్తుంటుంది, ఇది షార్ట్ టర్మ్ మెమరీ అంటారు. ఈ విధంగా మామూలుగా మెమరీ, టైప్స్ ఆఫ్ మెమరీ.